ఈరోజు అంగన్వాడీ వర్కర్లు 10వ రోజు దీక్ష కూర్చున్నారు. అందుకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు చాలి చాలని జీతాల్లో ఉన్న డిపార్ట్మెంట్ ఏది అంటే కేవలం అంగన్వాడీ వర్కర్లు మాత్రమే. అది నెరవేర్చలేని ప్రభుత్వాలు వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అటు దేశాని కోసం 100 లక్షల కోట్లు అప్పు చేస్తే, ఇటు రాష్ట్ర ప్రభుత్వం దరిదాపు 10 లక్షల కోట్లు అప్పు చేస్తే అవి మాత్రం చేయడానికి వస్తుంది. కానీ ఆడపడుచులు దరిదాపు 8, 10, 9 గంటలు పనిచేసే ఆడపడుచులకు జీతాలు పెంచడానికి మీకు బడ్జెట్ లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఆస్తులు తెలంగాణకి గతంలో సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు దరిదాపు 10 లక్షల కోట్ల ఆస్తులను తెలంగాణ ప్రభుత్వానికి కేసీఆర్ అప్పగించిన నువ్వు ఒక ఆడపడుచులు ఉద్యోగాలు చేస్తున్న అంగన్వాడీ వర్కర్లకు నీకు పెంచడానికి మనసు ఒప్పుకోవడం లేదా అంటే నరేంద్ర మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే సిద్ధాంతంలో ఉన్నారు. దోచుకోవడం దాచుకోవడం తప్ప ఎటువంటి న్యాయం చేయట్లేదు. కార్మికుల యొక్క రక్తాన్ని పీల్చుకుంటున్న ఈ ప్రభుత్వాలు కొద్ది రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికల్లో మీకు గుణపాఠం తెలపాలని ప్రజలు నిర్ణయంగా ఉన్నారు, నిశ్చయించుకున్నారు. కావున ఈ యొక్క ఉద్యమానికి, ఈ యొక్క దీక్షలకు కార్మిక వ్యవస్థలో ఉన్నటువంటి మన అంగన్వాడీ వర్కర్లకు వాళ్ళ కోరికలు తీర్చేంత వరకు, వాళ్ళ కోరికలు మీరు ఒప్పుకున్నంత వరకు మీ ఇల్లు ముట్టడి కానీ, సచివాలయం ముట్టడి కానీ, అసెంబ్లీ ముట్టడి వరకు మేము వీళ్ళకి అండగా ఉంటామని ఈరోజు తెలియజేస్తూ మరి ముందు రాబోయే రోజుల్లో అడుగడుగునా మేము వాళ్ళకు అండదండగా ఉంటామని ప్రామిస్ చేస్తున్నాం.
కమిషనర్ ప్రతాప్ రెడ్డి గారు, అయ్యా మీ పవర్ ఫుడ్ కమిషనర్ అంటే ఈ రాష్ట్రంలో 5 స్టార్ హోటల్కు పోయి చెక్ చేయండి, అక్కడ ఏమి జరుగుతుందో అర్థం చేసుకోండి. చాలి చాలని జీతంతో ఉన్న అంగన్వాడీ వర్కర్లు అంగన్వాడీ సెంటర్లోన మీ ప్రతాపం. ప్రతాపరెడ్డి గారు ఒక్కసారి ఆలోచించండి, మీ చెల్లైనా మీ బంధువైనా ఎక్కడో ఒక చోట ఆ సెంటర్లో ఉంటారు. ఆ సెంటర్లో ఉంటే అర్ధరాత్రి గర్భవతిగా ఉన్న నొప్పులు వస్తే రాత్రి పిల్లల్ని భర్తల్ని వదిలి ఆ నిండు గర్భవతిని తీసుకొని పోయి హాస్పిటల్లో చేర్చిన చరిత్ర అంగన్వాడీ వర్కర్లను ఒక్కసారి అర్థం చేసుకో. ఒక పక్క భర్త, ఒక పక్క పిల్లలు అయినా కూడా రాత్రి అర్ధరాత్రి అయినా కూడా ఉదయం 8ంటికైనా కూడా ఇల్లు చేరుకోలేని పరిస్థితి ఈరోజు. అటువంటి వాళ్ళపైన మీ ప్రతాపం. ప్రతాపరెడ్డి గారు గుర్తుంచుకో, ఇంకా ఒక్కసారి ఇలాంటి పనులు వెధవ పనులు చేశావంటే మేము ఖచ్చితంగా వాళ్ళకు మద్దతుగా ఉండి నీ పద్ధతి ఏమో మేమే తెలుస్తామని కూడా మేము ఈ సువినయంగా చెప్తున్నాము. అదేవిధంగా సోదరు మండలారా, ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం పంచిన ప్రణబ్ ముఖర్జీ ఉన్న ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పటి నుంచి నేటి వరకు ఒక్క రూపాయి పెంచిన చరిత్ర మోడీ గారికి లేదు. ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని కూడా మనం ప్రశ్నించాలి. అయ్యా బాబు, 100 లక్షల అప్పుకు కోట్ల అప్పు తెచ్చిన నీవు ఒక అంగన్వాడీ వర్కర్లకు జీతాలు పెంచడానికి నీకు మనసు ఒప్పుకోవడం లేదా? రోజు రోజుకి ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ సంస్థలుగా మారుస్తున్న నీవు ఒకరు రోజుకు 2 పూటలు తింటున్న చిన్న ఉద్యోగస్తులను ఆఖరికి నీవు పస్తులు ఉండే పరిస్థితులు తీసుకుని వచ్చడం మీకు న్యాయమాని నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు. అదేవిధంగా మోడీ గారు నీవే కాదు, నేను నీకన్నా ఎక్కువ అన్నట్టు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు ఒక్కసారి ఆలోచించండి మీరు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పిన చరిత్ర అంగన్వాడీ వర్కర్లకు ఉంది. అది చరిత్ర రిపీట్ చేసుకోకుండా ఉండు అని మేము ప్రశ్నిస్తున్నాం. నేను ఇందాకే విన్నాను, నీ బర్త్డే అయినా కూడా ఇంకొకటి ఉంటుంది మరుసటి రోజు, కానీ ఆ డే తెచ్చుకోవద్దని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. మనవి చేసుకుంటున్నా, రాష్ట్రంలో ఇదే ప్రభుత్వ సంస్థమైనటువంటి స్టీల్ ఫ్యాక్టరీని నీవు అమ్ముకోలేదా? అంబానీకి నువ్వు ఇవ్వలేదా? కేంద్ర ప్రభుత్వానికి నీవు ప్రశ్నించే హక్కు లేదా? నీకు హక్కు లేకపోతే చెప్పు, మేము ప్రశ్నిస్తాం.
అమ్ముకోవడానికి దాచుకోవడానికి నీకు మాత్రం వస్తుందా? దరిదాపు 4.5 సంవత్సరంలో 4.75 సంవత్సరంలో నువ్వు తెచ్చిన అప్పు ఎంత అంటే ఒక్కసారి ఆలోచించు. ఆ అప్పులో వీళ్ళు జీతాలు పెంచడానికి నీకు ఎంత అవుతుంది? దాంట్లో కొంచెం వల్ల పెంచలేవా? కాంగ్రెస్ ప్రభుత్వం పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మన కామ్రేడ్ చెప్పాడు, అక్షరాల నిజం. గిరిజన అమ్మాయి అనేటువంటి సీతక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 18,000 రూపాయలు పెంచడం జరిగింది. ఎందుకు? గిరిజన అమ్మాయి పరిస్థితులు ఏంటో తెలుసు, అట్టడుగున్న వర్గాల నుంచి కడుపులో ఆకలి కేకలేమో తెలుసు. కాంగ్రెస్ నాయకులకు సువ్యంగా పరిస్థితులు అవగాహన చేసుకుంటా అన్ని విషయాలు చెప్పి ఈ జీతాలు పెంచడం జరిగింది. అదేవిధంగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సోదరి.